2 రోజుల క్రితం సత్తెనపల్లి టూర్కి వెళ్ళి విధ్వంసం సృష్టించి ముగ్గురు మరణానికి కారణమైనటువంటి వ్యక్తి రాత్రి ఎక్స్ వేదికగా మా ప్రభుత్వానికి ఏదో క్వశ్చనేర్ అని చెప్పేసి ఒక 2 పేజీలో ట్వీట్ చేశాడు. మనకు తెలుసు పాపం ఆయన సభల్లో ఏ రకంగా రాసిచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి చదివేవాడో, ఏ రకంగా దాన్ని ప్రజలందరికీ అప్పచెప్పేవాడో చూసాం. అదేవిధంగా ఇవాళ కూడా ఈ ట్వీట్ కూడా ఎవడో పాపం ఆయన పక్కన ఉన్నటువంటి వాడు పెట్టింది ఏంటుంది, కానీ నేనైతే ఇది అతను రాశాడు, అంత ఆలోచన విధానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది అని నేను భావించట్లా. ఎందుకంటే గతంలో అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకుంటాడు, ఎప్పుడు బయటికి రాడు, లోపల ఏం చేస్తాడంటే పబ్జీ గేమ్ ఆడుకుంటాడు అని చెప్తుంటే మేము అనుకునేవాళ్ళం. నేను కూడా అంత ఏదో రాజకీయాలు ఉన్నాం కాబట్టి అనకూడదు అంతా అని అనుకునేవాడు. కానీ ఇవాళ ఆయన వదిలినటువంటి క్వశ్చన్ చూస్తే నిజమే అనిపిస్తుంది నాకు. నిజంగా గత 5 సంవత్సరాలు కూడా ఆయన ఇంట్లో కూర్చొని పబ్జీ గేమే ఆడుకున్నాడు. ఆయన రాష్ట్రంలో ఏం జరుగుతుందని తెలియదానికి ఎప్పుడో వాళ్ళు పిలిచి బటన్ నొక్కాలి, బటన్ నొక్కే టైం ఏందన్నప్పుడు పత్రం బయటకు వచ్చి ఆ బటన్ నొక్కి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి పబ్జీ గేమ్ ఆడుకున్నాడు, ఇంకో గేమ్ ఆడుకున్నాడు. వాస్తవం అని చెప్పేసి నాకు ఈయన వదిలినటువంటి ఈ క్వశ్చనేర్ చూస్తే నిజమేను అని నాకు వాడు అనిపించింది. ఎందుకంటే ప్రజలు ఒకసారి గమనించండి, ఈయన వదిలినటువంటి ట్వీట్లో NCBN గారు ఈరోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు, నేను అడుగుతున్న ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా అని క్వశ్చన్ మార్క్ పెట్టి, చంద్రబాబు గారు అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? ఫస్ట్ క్వశ్చన్ అది. ఆ ఒక్క క్వశ్చన్తోనే ఒకసారి ప్రజలందరూ అర్థం చేసుకుని నేను అర్థం చేసుకుని కూడా చెప్తున్నా. అంటే ఈయన అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది దీనికి తెలియదు. దీనికి నిజంగా పడుకుని నిద్రపోతున్నాడో పబ్జీ గేమ్ ఆడుతున్నాడో అది వాస్తవం. అది ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏం జరిగిందో తెలుసు. పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తుంటారు రానిచ్చారు ఎప్పుడైనా? విశాఖపట్నం సాక్షిగా నోవాటల్ హోటల్లో పెట్టి హోటల్ నుంచి బయటికి రావడానికి కూడా లేదని చెప్పేసి చుట్టూ పోలీసులను పెట్టి ఆంక్షల వలయం సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మీరు కదా, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదా? అది పోనీ నీకులాగా మేమైనా రోడ్ల మీద రోడ్ షో చేసామా? ఎయిర్పోర్ట్ నుంచి హోటల్ దగ్గరికి వెళ్తా జనం ఉన్నారు కాబట్టి అభివాదం చేయాల్సినటువంటి లక్షణం నాయకుడికి ఉంటుంది కాబట్టి చేసుకుంటూ వెళ్తుంటే ఆ రోజు మీ పాలనలో అప్పుడున్నటువంటి అడిషనల్ ఎస్పీ బలవంతాన ఆయన్ని జీబెక్కి మా వెహికల్ ఎక్కి కూర్చోబెట్టింది వాస్తవం కాదా? అక్కడి నుంచి నోవాటల్కి వెళితే అక్కడ మేము జనవాణి కార్యక్రమం, అది జనవాణి కార్యక్రమం అంటే జనంలో ఉన్నటువంటి సమస్యలను తీసుకుని మళ్ళా ఇన్ రిటర్న్ నీకు చెప్పి నీ ద్వారా నీ ప్రభుత్వం ద్వారా అప్పుడున్నటువంటి నువ్వు పరిపాలన ఉన్నావు కాబట్టి పంచి చేపిద్దాం ప్రజలకని చెప్పి ఒక ఆలోచనతో జనవాణి కార్యక్రమాన్ని పెట్టుకుని మేము నీకు నాకు రోడ్లు అంటే పడలేదు మేము. అది అవుట్డోర్ కాదు ప్రోగ్రామ్, ఇండోర్ ప్రోగ్రామ్. అది ఒక హోటల్లో ఒక ఫంక్షన్ హాల్ తీసుకుని అక్కడ పెట్టుకుంటే మీరు నోవాటెల్ హోటల్ నుంచి పవన్ కళ్యాణ్ గారు బయటికి రానిచ్చారా?
ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు ఆయన మీద, ఎన్ని రకాలుగా నోటీసులు ఇచ్చారు లోపల ఉన్న ఆయన మీద. వాస్తవం కదా ఇది? ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ప్రజల పక్షాన బయటకు వచ్చినప్పుడు రానిచ్చావా నువ్వు? I think నేను అనుకుంటాను ఈస్ట్ గోదావరి అనుకుంటాను, అనపర్తి అనుకుంటాను. అనపర్తి దగ్గర ఏదో పొలాలకు రైతుల పరామర్శించడానికి వెళ్తే రోడ్డు మీద ఆపేస్తున్న వాస్తవం కదా? ఆయన వెహికల్స్ అన్ని లాక్కుంది వాస్తవం కదా? దానికి ఆయన నివసిస్తున్నటువంటి ఆయన ఉండేటటువంటి క్యారవాను బస్సుని ఆ వయసులో కూడా నిచ్చినేసుకుని ఎక్కిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ ఆంక్షలు కదా ఇవన్నీ. అరే పక్కన మా ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఇప్పటంలో మీరు పగల కొడుతుంటే ఇప్పటం వెళ్దామని బయలుదేరితే మీ పోలీసులందరూ వచ్చేసి గేటు మూసేసి వెళ్తానికి లేదంటే మేము మిమ్మల్ని విభేదించి మిమ్మల్ని నెట్టుకుని మేము ఇప్పటం వెళ్ళింది వాస్తవం కదా? ఆ ఇప్పటం వెళ్తుంటే జీబు ఎక్కాలని చెప్పి కేసు పెట్టింది వాస్తవం కదా? అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇవాళ అనిపిస్తుంది, మీరు గతంలో పబ్జీ గేమ్ ఆడుకుంటున్నారని చెప్పి ప్రజలైతే అనుకుంటారో అది వాస్తవం ముమ్మాటికి. మీకు తెలియదు కదా బయట. అరే వాళ్ళదాకా ఎందుకు ఆ స్థాయికి నేనే సత్తెనపల్లి వైపు కానీ లేదంటే మాచర్ల వైపు కానీ వెళ్తుంటే మీ నాయకులు వెళ్ళొచ్చారా మమ్మల్ని ఏమన్నా? మీ పోలీసులు ఎక్కడికంటే మా మీద ఆంక్షలు పెట్టారు కదా. మీ ప్రభుత్వంలో జరగలేదా? ఎట్లా మాట్లాడుతుంది అంత నిస్సిగ్గుగా? అసలు మిన్ని ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి జనసేన పార్టీ కానీ తెలుగుదేశం కానీ బీజేపీ వాళ్ళని కానీ బయటకు రోడ్డు మీద రానిచ్చారా మమ్మల్ని ఎప్పుడైనా మీరు?